Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఉగాది వస్తుంది కదండి, నేనైతే మా ఇంట్లో వేప పచ్చడి ఇలా రెడీ చేస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఓ పళ్ళెం తీసుకున్నానండి. అందులోకి ద్రాక్ష పళ్ళు, దానిమ్మకాయ గింజలు, అరటిపళ్ళు, మామిడికాయ ముక్కలు, పిస్తా పప్పు, బాదం పప్పు, ఖర్జూరం, కొబ్బరి ముక్కలు, యాపిల్ ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, అవి తీసుకున్నాను. వేపుడు శనగపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ ముక్కలు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి అన్నీ కలిపి ఈ గిన్నెలో వేసుకోవాలి. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను బెల్లం పొడి వేసుకుంటున్నాను, ఒక స్పూను తేనె. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిందనమాట. ఎన్ని రకాలున్నా ఇది లేకపోతే వేప పచ్చడికి విలువ ఉండదు. వేప పువ్వు ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. పిల్లలంటే ఎక్కువ తినరు కానండి, టేస్ట్ మటు సూపర్గా ఉంటుంది. వేప పువ్వు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. చింతపండు పులుసు ఎప్పుడు కూడా చిక్కగా ఉంటే బాగుంటుంది వేప పచ్చడిలోకి. ఇలా చిక్కగా ఉండాలి. చింతపండు పులుసు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకుని వేరే గిన్నెలోకి తీసుకుంటే వేప పచ్చడి రెడీ. ఇవ్వండి, అన్నీ కలుపుకుని వేరే గిన్నెలోకి తీసుకున్నాను. వేప పచ్చడి రెడీ.